నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని మహిళా ఉద్యోగులను, ప్రజాప్రతినిధులను, నియోజకవర్గ పరిధిలోని స్వయం శక్తితో ఎదిగిన మహిళలను సన్మానించారు. మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించి సమస్యలపై ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలలో మహిళలకు పెద్దపీట వేశారని తెలిపారు. ఇప్పటికే గ్యాస్ రాయితీ, పెన్షన్లు ఇవ్వడం జరిగిందని, త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇవ్వడం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో అంగన్వాడీలు 45 రోజుల పాటు రోడ్డుపై నిరాహార దీక్షలు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే వారికి ఇచ్చిన హామీని నెరవేర్చడం జరిగిందన్నారు.
చేసినటువంటి మన శ్రీశైలం నియోజకవర్గ స్వాగతం పలకాల్సిందిగా కోరుచున్నాను. అన్నగారికి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుచున్నాను. గౌరవనీయులు వేదిక అలంకరించిన కోరుచున్నాను. ఎంపీపీ తిరుపాలమ్మ గారు వేదిక అలంకరించగా కోరుచున్నాను. సార్ గారు వేదిక అలంకరించిన కోరుతున్నాను. విద్యుత్ శాఖ ఏడి రామసుబ్రహ్మణ్యం గారు వేదిక అలంకరించిన కోరుతున్నాను. గారు మాజీ ఎంపీపీ వేదిక నుంచి కోరుతున్నాను. మధు మహానంది పార్టీ అధ్యక్షులు వేదిక నుంచి కోరుతున్నాను. నరసింహారెడ్డి బండాత్మ పార్టీ అధ్యక్షులు వేదిక నుంచి జరగబోతుంది. అందరూ దయచేసి తమ తమ సీట్లలో కూర్చోవలసింది
నిజమేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మర్చేదేయండి అమ్మా. అన్న ఒక్కసేపు అట్లా.
Madam MRO madam.
ఒక్క నిమిషం అట్లా పట్టుకొని ఒక్క నిమిషం.
ఆయనకి నాడు కొంచెం.
ఓకే.
వహించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం.
సెల్లు కొంచెం వెనక్కి పెట్టా. అక్క పేపర్లు కొంచెం.
అనంతరం ప్రార్థనా కార్యక్రమం జరుగును. కావున ప్రార్థనా కార్యక్రమం చేసేవాళ్ళు ముందరగా వచ్చి సమయాన్ని ఆదా చేయవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం.
అక్క సెల్లు తీయాలమ్మా.
మరియు మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి మనం సహకరించుకోవాలి ఒకరికొకరు. కావున దయచేసి సముచిత స్థానం ఉండేది. అందరూ
ఒక్క నిమిషం.
చప్పట్లు కొట్టి అభినందించి అందరూ శ్రద్ధగా తినిపించాల్సిందిగా కోరుతున్నాను. అన్నగారి చేతుల మీదుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సుధారాణి గారు పడుతుంది.
ఇక్కడ.
ఎంతో శుభదినం. మన ప్రియతమ.
ఇందాక మా అంగన్వాడీ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాజ్పేయి గారు ఇచ్చారు, తర్వాత చంద్రబాబు గారు ఇచ్చారు. వాస్తవమే అది. పోయిన 5 సంవత్సరాల్లో మాటలు చెప్పి 45 రోజులు ఆడపిల్లలు రోడ్లో కూర్చుంటే, అంగన్వాడీ ఆయాలు కానీ, కార్యకర్తలు కానీ, టీచర్లు కానీ 45 రోజులు రోడ్ల మీద కూర్చుంటే పలకరించిన పాపాన ఓలైలను. ఏమ్మా పలకరించారా మీ అంగన్వాడీలను? ఉండారా అంగన్వాడీలు? ఎవరైనా పలకరించారా? ఏదైతే ఎలక్షన్ల ముందర మనం మాట ఇచ్చినామో గ్రాట్యుటీ పెంపు మొన్ననే జివో కూడా ఇష్యూ చేసినారు. అది కూడా మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీకు ఉపయోగపడాలని 1,79,000 ఉంటే దాన్ని 2,32,000 రూపాయలకి ఈరోజు చేయడం జరిగింది. అలాగే ఆయాకు 1,09,000కు కార్యకర్తగా ఆదిస్తే ఆయాకు 1,09,000 ఉంటే 1,41,000 రూపాయలు మీకు గ్రాట్యుటీ ఇంప్రూవ్ చేశారు. గతంలో మీకు జీతాలు పెంచింది కూడా చంద్రబాబు, ఇది కూడా క్లియర్గా మీకు తెలుసు. పోయిన 5 సంవత్సరాల్లో వీళ్ళకి ఒక రూపాయి పెరగలేదు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఇది కూడా ఖచ్చితంగా మీరు చెప్పినది, ఇందాక మీరు చెప్పినది మేము మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. రాబోయే కాలంలో అవి కూడా జరుగుతాయి. మీకే కాదు, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా అందరికి కూడా ఇవన్నీ చేయబోతా ఉన్నాం. అందరికి మిగతా డిపార్ట్మెంట్లకు కూడా ఇందాక నేను చెప్పినట్టు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఇస్తాము. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు 1500 రూపాయలు ప్రతి మహిళకు, ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి ఇస్తామమ్మా. అది కూడా చేస్తాం, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో 3 గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ఇవ్వడం జరుగుతూ ఉంది ఇప్పటికే. అలాగే ఆర్టీసీ బస్సులో కూడా ఉచిత ప్రయాణం అది కూడా ఉంది వాగ్దానం. ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తూ ఉంది గవర్నమెంట్. సో తొందరలోనే మీకు అందాల్సినటువంటి కూడా అందుతాయి తప్పకుండా. మళ్ళీ మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేసేదంటే ఈ మాయగాల మాటలు నమ్మకండి. ఎవరు పనిచేస్తున్నారు? ఈరోజు మీరు ఒక 200 మంది 150 మంది ఇక్కడ ఉండొచ్చు. మీరు కూడా చర్చించుకోవాలా, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మన నియోజకవర్గానికి మంచి జరుగుతూ ఉంది అనేది, మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనేది ఆలోచన చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అవుతేనే ఈ రాష్ట్రం బాగుపడేదమ్మా, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పొరపాటున తనిగిన వస్తే ఈసారి సర్వనాశనం, మీ ఆస్తులు కూడా గుంజుకొని పోయినసారే చెప్తుంటే ఇప్పుడు అవన్నీ కూడా ఆ భూ చట్టం చేసినాడు, అది క్యాన్సిల్ చేసినాం మేము ఇప్పుడు. లేకపోతే మన ఆస్తి మనకు తెలియకుండానే ఆయన తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చినాడు.
నీ ఇండ్లు ఉండదు, నీ పొలం ఉండదు, నీకు తెలియకుండానే ఆస్తులు తాకట్టు పెట్టే పరిస్థితికి చట్టాలు తీసుకొచ్చినాడు ఆయన. అవన్నీ కూడా ఇప్పుడు ఆ చట్టాలు తీసేసాం. మళ్ళీ యథాతథంగా ఎట్లా గతంలో ఎట్లా ఉన్నాయో పాస్బుక్ మీద ఆయన బొమ్మ ఏందమ్మా, మన ఆస్తి, మన నాయన, మన తండ్రి.